అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. టైం ఎంత అవుతుందో తెలుసా? ఇప్పుడు ఇంత వెలుతురుంది. ఎంత టైం అయింది అనుకోకండి. టైం అయింది పావుతక్కువ ఆరు. ఎండాకాలం వచ్చేసింది కదా, ఇంకా పొద్దు ఎక్కువ అంటాం మనకి. అంటే పొద్దున్నే ఐదు ఐదున్నరకే తెల్లవారిపోతుంది. రాత్రి ఏడు ఏడున్నర అయినా కూడా మనకి సన్ అలాగే ఉండిద్ది అనమాట. అలాగే వెలుతురుగా ఉన్నట్టుండిద్ది, చాలా టైం ఉన్నట్టుంటుంది. అదే వింటర్ సీజన్ అయితే మనకి టైం చాలా తక్కువ ఉన్నట్టుంటుంది. మన సాంబగాడు అసలు వదిలిపెడితే వాళ్ళమ్మ పొదుగంతా పాడు చేసి గుద్ది గుద్ది పెడుతున్నాడండి. అందుకని ఇంకా కట్టేసి ఉంచుతున్నాము. అంటే దానికి పొదుగు నొప్పి వస్తుంది, అందుకని వాడిని పాలు తాగనిచ్చి కొంతసేపు తిరగనిచ్చి కట్టేసి అట్టు పెడుతున్నాం. ఎందుకంటే పెద్దోడైపోతున్నాడు కదా, పాలు కొంచెం తగ్గించాలి. అలా తగ్గించకుండా ఇంకా పాలే కోసమే అని పొదుగుని బాగా హింసిస్తున్నాడు వాడు. ఇంకందుకని పాలు తాగనిచ్చేసి కట్టేసి మళ్ళీ పాలు తీసిన తర్వాత కొంచెం సేపు వదిలిపెట్టి తర్వాత లోపల కట్టేసేస్తున్నాము. మా పెద్ద బాబు వాడు కూడా పాలు తీయటం నేర్చుకోవాలి అని ఎప్పటి నుంచో గొడవ చేస్తున్నాడు. ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను కదా. పర్లేదు ఇప్పుడు కొంచెం ఏమంటారు ఇంప్రూవ్ అయ్యాడనమాట. పాలు పిండగలుగుతున్నాడు. కానీ వాడి బలం చాలట్లేదు. దట్టు గిర్ర ఏంటంటే పొదుగు కొంచెం ఎక్కువ ఉంటుంది. అది మనం చేత్తో బలంగా ఒత్తితే కానీ పాలు రావన్నమాట. సో దానికి వాడి బలం సరిపోవట్లేదు, గట్టిగా ఒత్తాల్సి వస్తుంది. అసలైతే పర్లేదు. నాకైతే పాలు తీసి కుడి భుజం దగ్గర నొప్పి వచ్చేస్తుంది. మా అబ్బాయి నేర్చుకుంటే అన్న వర్కర్స్ లేనప్పుడు ఎవరు లేనప్పుడు వాడన్నా పిండుతాడులే అని ఒక ఆశ అనమాట.
నేర్చుకుంటే. వాడు బలవంతాన కూర్చోవడమే. నేనైతే కూర్చోమనను. ఎందుకంటే పని అంతా హడావిడిగానే జరుగుతుంది. గబగబా ఈ పని అయిపోవాలి, మళ్ళీ స్కూల్ టైం అయిపోతుంది. ఇలా ఉంటుంది. నాకందుకని కూర్చోబెట్టడం ఇష్టం ఉండదు. కానీ వాడు బలవంతంగా కూర్చుంటాడనమాట. నేను వాడు కూర్చుంటా అన్నప్పుడు గూడా వాడికేం చెప్తానంటే, ముందు పేడ ఎత్తటం రావాలి. తర్వాతే పాలు తీయటం, పేడెత్తటం, ఆవుల్ని కట్టేయడం ఇవన్నీ వచ్చిన తర్వాత చివర్లో పాలు తీయటం అనేది నేర్చుకోవాలి అని జెప్తాను. ముందు వాటిని మాలిమవ్వకుండా వాటికి ఆహ్, ఎళ్ళిపోయి పొదుగు దగ్గర కూర్చుంటే ఆవులు అస్సలు ఒప్పుకోవు. ఇంకా గేదెలైతే నాకు తెలీదు గానీ, మనం మేత వేసేవాళ్ళం కాకపోతే డైరెక్ట్‌గా ఎళ్లి మనము హ్మ్, పాలు పిండేస్తామంటే ఆవులు తంతాయన్నమాట. అందుకని ముందు ఈ పనులన్నీ చేయాలి అని జెప్తాను. అందుకని ఆ రోజు పేడ కళ్ళు తీసి ఆహ్, నేను తీసాను, నేను కూర్చొని పిండుతాను అని జెప్పన్నాడు. ఆ! ఇష్టంగా తీయాలి అంటే ఇష్టంగానే తీశానని చెప్తాడు. తీస్తాడండి. ఆహ్, వాడు నేననుకున్నాను అమ్మో! ఈ కాలంలో పిల్లలకి ఏ పనులు రావేమో అని. ఇంతకుముందు ఎట్ ఫస్ట్ వేదాంశ్ చాలా చబ్బీగా అసలకి వేదాంశ్ స్టార్టింగ్ లైఫ్ అంటే కాలు కింద పెట్టలేదనమాట వాడు. అలా ఒక ఫైవ్ ఇయర్స్ వాడికి జరిగిపోయింది. ఆహ్, ఆ లైఫ్ స్టైల్ నుంచి యో ఇట్లా తీసుకురావడానికి వేదాంశం చాలా కష్టమైంది నాకు. వేదికకి అలా లేదు. వేదికకి వేదిక పొట్టలో ఉన్నప్పుడే నేనంతా మారిపోయాను. అందుకని వాడు ఆహ్, నాకు చాలా ఈజీగా ఉంటాడు. వేదాంశ్ అలా కాదు. వేదాంశ్ పొట్టలో ఉన్నప్పుడు నేను చాలా బద్ధకంగా ఉండేదాన్ని. నిద్రపోయేదాన్ని, లెగిసేదాన్ని, తినేదాన్ని. పని గూడా చాలా తక్కువ. చాలా గారాబంగా ఉండేదాన్ననమాట. నాకు చాలామంది నార్మల్ డెలివరీసా? సిజరిన్సా? అని అడుగుతున్నారండి. నాకు సిజరిన్సే. వేదాంశ్ బాగా వెయిట్ పెరిగాడు. పెరిగినప్పుడు ఇంకా ఆటోమేటిక్‌గా తొమ్మిది నెలలు నిండిన తర్వాత గూడా నొప్పులు రాలేదు. ఇంకా అప్పుడు థింకింగ్ వేరు. అప్పుడు ఆలోచన విధానం వేరు నాది. భయము అలా ఉండేది. ఇంకా ఆపరేషన్ చేయించుకున్నాను. ఇవి మన గానుగెద్దులనమాట. ఇంకక్కడ ఆవులన్నిటిని వదిలేస్తాం గదా! ఇవి ఎలాగో రోజంతా తిరుగుతూనే ఉంటాయి కాబట్టి, వీటిని పక్కకు తీసుకొచ్చి ఇక్కడ కట్టేసేస్తాం గానుగ దగ్గర. మామూలుగా అయితే నైటంతా కట్టేసుంటాయి. చావిటి లోపల కట్టేసుంటాయి. పాములు అయి ఏమన్నా వస్తాయేమో అని లోపల కట్టేస్తాము. చావిట్లోకి మాత్రం పాములసలు రావు. ఆ ఫెన్సింగ్ లోపలికనేది పాములు రావన్నమాట. ఇంకా ఇక్కడే ఉంటే గానుగుల దగ్గర మనకు అవసరమైనప్పుడు తీసి కట్టుకోవచ్చు. వీటిని మైసూర్ ఎద్దులంటారండి. ఇవి ఇట్లా తిరిగేదానికి ఎక్కువ తిరుగుతూ ఉంటాయన్నమాట. ఎక్కువ టైం అయినా సరే. అండ్ నాకు కామెంట్స్‌లో ఎవరో వాటికి కొంచెం మేత పెట్టండి అన్నారు. వాటి శరీర సౌష్టవం అదండి. మేత పెట్టక కాదు. నైటంతా విడివాటికి నైట్ అసలు విడిగా వెయ్యం మేము. వీటికి మాత్రం నైటంతా ఫుడ్ అవైలబుల్‌గా ఉంచి ఉండేలా చూస్తామనమాట.
ఇంకా సాంబాగాడు పాలు తాగిన తర్వాత ఇక్కడ కట్టేసేస్తున్నాము ప్రస్తుతానికి. ఈ నల్లబుచ్చి, కర్రీ బుచ్చి ఆడుతుంది. ఇంకా వర్ష కూడా భయం లేకుండా దాంతో ఆడుకుంటుందనమాట. అదైతే ఎంత తెలివిగా ఉందో అండి. మామూలుగా దాని మదర్ సహస్ర చాలా తెలివిగా ఉండేది. ఉండిద్ది ఇప్పటికి కూడా. ఆహ్, సెన్స్ అనమాట దానికి బాగా పనిచేస్తది. సేమ్ ఇది కూడా అలాగే ఉందండి. చాలా బావుంది. ఆహ్, పేరు వారాహి అని పెడదాం అనుకుంటున్నాను. వారాహి అమ్మవారి పేరు. నాకెందుకో కొంచెం చూడటానికి కూడా అలాగే అనిపించింది. ఆ పేరు పెడదాము అని అనుకుంటున్నాను. హ్మ్. అసలకి ఎంత చురుగ్గా, ఎంత తెలివిగా ఉందో, చాలా ఆహ్, ముద్దుగా చాలా బావుందనమాట. వాళ్ళమ్మ దగ్గ వాళ్ళమ్మ ఇప్పుడు సాంబాలాగా కాదు ఇది. సాంబా పాలు తాగినా వదిలిపెట్టడనమాట ఇంక పొదుగు. ఇది ఉందంటే కొన్ని పాలు తాగి పక్కకొచ్చి ఇలా ఆడుకుంటుంది. అట్లా ఆడుకుంటే వదిలేయొచ్చు. ఆ సాంబాకి ఆకలి పెరుగుతుంది కాబట్టి ఆకలి కూడా పెరుగుతుంది గదా! అందుకని దాని పొదుగు పాడు చేస్తుంది. ఆ ఆవు గూడా లాగేస్తుంది ఆవు. విడిగా సాంబాన్ని లోపల వదిలేస్తే ఇంక పొద్దాక పొదుగు పట్టుకొనే ఉంటుంది. దాన్ని మేత కూడా మేయనీయకుండా. మగపిల్లలు మగపిల్లలే, ఆడపిల్లలు ఆడపిల్లలే.
వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి.
అలా అన్నమాట. మగపిల్లాడు గదా సాంబ. సో, మాకు ఎలుకలు బోనండి. అసలు మా చావిట్లో అయితే ఎన్ని ఎలుకలున్నాయో. అయితే ఏం చేస్తామంటే ఎప్పుడు ఎలుకలు పట్టే వాళ్ళతో పట్టించి ఇంక వాళ్ళే తీసుకెళ్ళిపోతారనమాట. ఆహ్, అయితే ఎలుక పడితే ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. కానీ పద్దాకా ఉంటున్నాయి ఎలుకలు. అంటే ఒకసారి అయిపోయింది ఇంకెక్కడితో అన్నది లేదు. పిల్లలుంటాయి కదా! అవి పెద్దవుతున్నాయి. సరే అని నేను ఈ బోను అమెజాన్‌లో ఆర్డర్ చేసి తెప్పించాను. ఆహ్, హ్మ్. అమౌంట్ ఎంత పడిందో గుర్తులేదు. ఆహ్, మేబీ ఎయిట్ హండ్రెడ్, నైన్ hundred అలా పడినట్టుంది. సో, రోజు ఒక టొమాటో కాయ అందులో పెడితే పడుతున్నాయన్నమాట. వీటిని తీసుకెళ్ళి హ్మ్, ఏదన్నా గోతంలో పెట్టుకొని ఊరు బయట వదిలేసేస్తున్నాము.
ఇంకా ఆవుల దగ్గరంతా పని అయిపోయిన తర్వాత అంటే నేను పాలది తీసొచ్చేస్తున్నానండి. అయిపోయిన తర్వాత ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను. పిల్లలకి కొంచెం వాటర్ తాగటం, నోటితోనే ఎక్కువ పని చేయాలి. ఎందుకంటే రెండు రకాల పనులు చేయాలనుకున్నప్పుడు మనం నోటితో ఎక్కువ పని చేయాల్సి వస్తుంది. ఇక్కడ చేసే పని ఇక్కడ చేస్తూ పిల్లల్ని అరుస్తూ పిలుస్తూ, నువ్వు పళ్ళు రుద్దుకున్నావా, నువ్వు నీ అంటే వాటర్ వరకు కూర్చోబెట్టి తాపుతాను. మనం వాటర్ వాళ్ళకి సఫిషియెంట్గా కొద్దిగా పొద్దున్నే తాపామంటే, అందులోనూ ఇది ఎండాకాలం కదా, బాడీ డిహైడ్రేట్ అయిపోకుండా ఉంటుందన్నమాట. ఇంకా పగలు మన కనుసన్నల్లో ఉండరు వాళ్ళు. ఆ పొద్దున్నే టైమే కొంచెం తీసుకున్న వాటర్ ఏదైనా. ఇంకా దానివల్ల ఏం జరిగిద్ది, ముందు వాటర్ తాగితే వాళ్ళు మనం చెప్పే పని లేకుండా బాత్రూమ్కి కూడా వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇంకా నాకు ఇక్కడ ఒక విషయం గుర్తొచ్చిందనమాట. ఒక సినిమాలో శివాజీ మీ అది సినిమా కాదు, ఈ మధ్య వచ్చింది కదా నైంటీస్ అని, అంటే నేనైతే చూడలేదు దాన్ని, అడ్వర్టైజ్మెంట్స్లో వినడమే. మీ అబ్బాయి అదే రాహుల్ సంథింగ్ ఏం చేస్తున్నాడు అంకుల్ అంటే, దొడ్డికి పోయాడమ్మా అని చెప్పి. అలా ఎందుకు చెప్పావు నానా అని అడుగుతాడు కదా వాడు వచ్చి. ఎందుకు గుర్తొచ్చిందంటే నేను ఒకసారి ఒక వీడియోలో లైక్ అంటే ఇంక మళ్ళీ ఎందుకు అనటం, కడుక్కోవడం అనే విషయం గురించి నేను మాట్లాడితే, చిచ్చి మీకు ఎలా మాట్లాడాలో కూడా తెలీదా అన్నట్టు నేనేదో ఆ పాతకాలపు మనుషులండి అలా మాట్లాడతాను. ఇప్పుడు మీకోసం అని మళ్ళీ బాత్రూమ్కి అని చెప్తున్నాను. సో మలబద్ధకం ఏం లేకుండా ఉంటాయి పిల్లలకి. పొద్దున్నే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం వాళ్ళని పట్టించుకొని ఆ వాటర్ అనేది తాపగలిగితే, చాలా వాటిల్లో మార్నింగ్ రొటీన్ చూపించాను నా వీడియోస్లో పిల్లలది. పొద్దున్నే లెగిస్తే ముందు చక్కగా తల తలకి నూనె పెడతానండి. నూనె అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే జుట్టు కోసం కాదు మనం పెడుతుంది, మెదడు కోసం. సో మనం ఇచ్చిన నూనె మెదడు అనేది అబ్జర్బ్ చేసుకుంటుంది, ఒక కూలెంట్ లాగా పనిచేస్తుంది. ఆటోమేటిక్గా బుర్ర మనకి వేడి అవ్వకపోతే జుట్టు రాలటం అనేది తగ్గిద్ది. ఎప్పుడైతే బుర్ర బాగా వేడెక్కుతుందో అప్పుడు జుట్టు రాలిపోతుంది అనమాట. అందుకని జుట్టు రాలుతుందనే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆలోచనలు తగ్గించుకొని చక్కగా తలకి నూనె పెట్టుకోవాలి. తలకి నూనె పెట్టుకుంటే జుట్టు పెరిగిద్దని కాదు మళ్ళీ ఇక్కడ రీజను, బాగా చక్కగా బ్రెయిన్ అనేది చల్లగా ఉంటుంది. బ్రెయిన్ చల్లగా ఉన్నప్పుడు ఆలోచనలన్నీ మంచిగా వస్తాయి అన్నమాట. అలాగే ఇంకా ఆటోమేటిక్గా మనం చల్లగా ఉంటే జుట్టు కూడా చల్లగా అదే పెరుగుతూ ఉంటుంది. సో నేను చేసే పనులు పిల్లలకి, మా బాబు అంటూ ఉంటాడు అప్పుడప్పుడు, పెద్దోడు, చిన్నోడు చెప్పాను కదా, చిన్నోడు ఏం లేదు నా లోపల నుంచే మారిపోయి బయటకు వచ్చాడు వాడు. అమ్మో నాకు ఈ నూనె కారుతుంది, మా ఫ్రెండ్స్ ఎందుకు ఇంత నూనె పెట్టుకుంటావు అని అడుగుతున్నారు అని చెప్తాడండి. నేను అసలు ఇంత దూరం పిల్లల్ని తీసుకొచ్చింది కూడా ఏమంటారు పాశ్చాత్య ధోరణికి చరమగీతం పాడాలని తీసుకొచ్చాను నిజం చెప్పాలంటే. పొద్దున్నే లెగిస్తే నేను ఇళ్ళ దగ్గర ఉన్నప్పుడు చుట్టూ టిఫిన్ స్మెల్స్ వస్తాయి. పిల్లలకి అదే తినాలనిపించేది. అబ్బా ఎప్పుడు వెళ్తాంరా బాబు ఇక్కడ నుంచి అనిపించిద్ది. అంటే అది పెట్టడం వల్ల వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం వచ్చిద్దని నా ఉద్దేశం, అంతేగాని అది నేను పెట్టలేక కాదు. రోజు ఎందుకు వాళ్ళకి ట్వంటీ ఇయర్స్ వరకు, ట్వంటీ కాదులేండి ట్వంటీ దాకా నా మాట వింటారా, కొంత ఒక టీనేజ్ వరకైనా నేను జాగ్రత్తగా చూడాలి వాళ్ళని అనే ఒక ఉద్దేశం. వాళ్ళ ఆర్గాన్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి కాబట్టి హెల్తీగా డెవలప్మెంట్ ఉండాలి అని నేను కోరుకుంటానన్నమాట. సో అయిపోయి రెడీ అయ్యి స్కూల్లో వదిలిపెడుతున్నాను. మామూలుగా అయితే తిమోతి మా డ్రైవర్ ఉన్నాడు కదా, ఆ అబ్బాయి వదిలిపెడతాడు. కానీ ఇప్పుడు వీళ్ళకి హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయినాయి, ఒంటిపూట బళ్ళు. ఇంకా పొద్దున్నే సెవెన్ థర్టీకే స్కూలు, కానీ సెవెన్ థర్టీకి వెళ్ళట్లేదులేండి, ఎయిట్ అవుతుంది ఇప్పుడు టైము. చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళకి అంత పొద్దున్నే మీరు ఫుడ్ ఏం పెడతారు అని నన్ను అడిగారు. పొద్దున్నే పిల్లలకి ఏం ఫుడ్ పెడతారు? నేను ఏం లేదండి, మిల్లెట్స్తో వండుతాను కదా. మీకు అంబలి ఐడియా ఉండుంటే, మీరు ఖాదరవల్లి గారి డైట్స్ ఎవరన్నా ఫాలో అయ్యే వాళ్ళకి అంబలి ఐడియా ఉంటుంది. నేను అది ప్రిపేర్ చేస్తాను మట్టి చట్టిలో. చక్కగా పొద్దున్నే పిల్లలకి అది పెడతానండి, అది తినేసేసి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి నా పనులు. పొద్దున్నే లెగిస్తే మినిమం ఈ మధ్య కాలంలో అయితే ట్వెల్వ్ అవర్స్ అయినా కష్టపడందే జరగట్లేదు. ఆ మధ్యలో మళ్ళీ ఒక పని మానుకొని వీడియోస్ ఎడిటింగ్ అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను మా వారు జ్యూస్ తీసుకుంటాము. జ్యూస్, స్ప్రౌట్స్ మా ఫుడ్ పొద్దున్నే వచ్చేసి. ఇంకా డేలో స్నాక్స్ నేను శ్రావణ సందేశంలో వీడియో చేస్తాను అండి ఓవరాల్గా. ఇవన్నీ నేను చూపించి చేయాలంటే నాకు కుదరట్లేదు. పిల్లల స్నాకింగ్స్ కూడా మనం ఏమి హెల్దీ స్నాక్స్ చాలా ఉంటాయి, అవన్నీ నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నాను తప్పకుండా. అందులో మీతో నాకు చెప్పినా పర్లేదక్క, చెప్పినా పర్లేదండి అనుకునే వాళ్ళ కోసం నేను శ్రావణ సందేశంలో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఇన్ని పనుల్లో నా ప్రతి ఒక్కటి వీడియో తీసి పెట్టాలంటే కష్టము. స్నాక్స్ అవి కూడా వీలైనంత హెల్దీగానే, లైక్ బఠానీలు ఇలాంటివి వెనకటి ఉంటాయి కదా, అలాంటివి పెడుతూ ఉంటాను అనమాట. సో మన హెల్దీ ఆయిల్ అయితే బయటకు వచ్చేసేసింది. ఇక్కడ కోడి, కోడి కాదు ఇది టర్కీ కోడి పొదుగుతుందండి. అయితే ఇంతకుముందు షార్ట్ తీసి పెట్టాను కదా, ఇంకా చెక్ చేసుకుంటున్నాను అనమాట అప్పుడప్పుడు. ఒకవేళ ఏమన్నా పిల్లలు వస్తే థర్టీ డేస్ ఏమో పడుతుందంటండి టర్కీ పొదగడానికి. అసలు వస్తాయి రావు అని కూడా నాకు పెద్ద నమ్మకం లేదు, వస్తాయి అన్న నమ్మకం అయితే పెద్దగా లేదు.
ఈ పిల్లలు కూడా పద్దాకెళ్ళి చూస్తున్నారు వాటిని, అన్ని గుడ్లు ఉన్నాయా అని. అన్ని గుడ్లు అంటే పొదగడం కష్టం అవుతుంది నా ఉద్దేశంలో. ఇంకా తీసినా నేను ఇవి ఇంక్యుబేటర్లో పట్టడం లేదు. పోయినసారి అయితే పట్టినాయి కానీ కొంచెం గుడ్లు సైజు పెద్దగా ఉంది ఇంక్యుబేటర్లో, అందుకని నేను ఇక్కడే వదిలేసాను. తీసుకెళ్ళి ఒక రెండు గుడ్లు పెట్టి చూశాను, సో అవి పట్టలేదనమాట. ఇంకా అందుకని సరే పొదిగిన కాడికి అదే పొదిగిద్దిలే అని ఇక్కడే వదిలేసాను మొత్తం. అలాగే కోళ్ళు వచ్చి గుడ్లు పెడుతున్నాయండి ఇందులో, చూసారా మూడు గుడ్లు ఉన్నాయి. ఏదన్నా ఒక కోడి వచ్చి ఇందులోనే గుడ్లు పెట్టి వెళ్తుంది. ఇంకా అసలు ఎండాకాలం పొదగడం అనేది చాలా కష్టం కోళ్ళు, ఎందుకంటే టెంపరేచర్ బాగా ఎక్కువైపోతూ ఉంటుంది. అందులోనూ మా దగ్గర ఇంకా ఎక్కువ. త్వరగా గుడ్లు ఇరవై ఒక్క రోజులోపే మురిగిపోతాయి అన్నమాట. మనకల్లా గుడ్లు పొదగాలి అంటే చలికాలం మంచి సమయం. కోళ్ళ నుంచి పిల్లలు తీయాలి అంటే ఇంకా తర్వాత మనం గుడ్లు సేల్ చేసుకుంటేనే మంచిది, లేకపోతే తింటే మంచిది. ఎక్కువగా కాదులేండి, మామూలుగా తినగలిగితే గుడ్లు వాడేసుకుంటే మంచిది, లేదు అంటే సేల్ చేసుకుంటేనే మంచిది. ఇప్పుడు నిలబడవన్నమాట ఎగ్స్. ఇప్పుడు కంపల్సరీ మనమైనా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిందే తీసి. విడిగా మనం చలికాలం ఎగ్స్ ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా అక్కడ అంతా చూసుకుంటా అనమాట. ఒక్కసారి నేను మొత్తం వెళ్ళి చూసేసుకొని వస్తాను. మళ్ళీ ఆవుల దగ్గరికి కూడా వెళ్తాను, మొత్తం క్లీన్ చేసి అంతా ఉండిద్ది, అన్నీ చూసుకుంటా. వాటికి వాటరు మేత అన్నీ ఉన్నాయా లేదా అని. ఇదిగో మన సాంబాగాడిని ఇలా బుజ్జిదాన్ని లోపల కట్టేసేసాము. ఇంకా వాడు చూసారా అలిగి కూర్చున్నాడు అనమాట, నాకు పాలు తాగనీయలేదు మా అమ్మ దగ్గర అనేసేసి. మొత్తం బిర్రుగా తాగుతాడు. తాగి అసలుకి తాడుతో లాగుతున్నా అలింగ్ అవట్లేదండి, రానే రావట్లేదు. మెడలో గంటలు మువ్వల తాడుంది కదా, అది కొంచెం బిర్రైందనమాట, దాన్ని లూజ్ చేస్తున్నాను. అలుగుతాడు చక్కగా, వీడికి అన్నీ అర్థమవుతాయండి. మీకు ఒక షార్ట్లో కూడా చూపించాను కదా, అంతా సెన్స్ ఉంది వీడికి కూడా. కానీ మొద్దు, ఎద్దంటేనే మొద్దు కదా, ఇంక అసలు వాడు అనుకున్నదే జరగాలి, లేకపోతే హ్యాపీగా ఉండడు. అదే మనం తాగనిచ్చామనుకోండి, మనం వెళ్తే మన దగ్గరికి కూడా వచ్చి రుద్దుతూ ఉంటాడు. ఈవిడ ఒక బుజ్జి ఆవిడ, అప్పుడే పరకలు పట్టేస్తుంది. ఆ మూతి అలాగా నాకెందుకో వారాహి అమ్మవారు గుర్తొచ్చింది, గుర్తొచ్చారు. అందుకని ఇంకా అది పెడదాంలే అని డిసైడ్ అయ్యాను. ఇంకా పెట్టలేదు, అందుకే పిలవట్లేదు. ఒక మంచి టైం చూసుకొని పెట్టేస్తాను అనమాట. ఇక్కడ మా స్టోర్ రూమ్ ఉంటుంది. ఈ స్టోర్ రూమ్లో మేము ఆవులకి దానా ఇవన్నీ ఇందులోనే పెడతాము. అంటే చాలాసార్లు చూపించాను మీకు. ఇక్కడేనండి ఎలుకలు విపరీతంగా వస్తున్నాయి, ఇంకా అందుకని అందులో పట్టే అది పెడుతున్నాం చక్కగా. అది ఎంత బాగా పనిచేస్తుందో ఎలుకలకి. ఇంకా ఈ పెద్ద పెద్దవన్నీ అందులో పడిపోతున్నాయి అనమాట. ఇంక తీసుకుపోయి ఎక్కడన్నా దూరంగా వదిలేసేస్తే వదిలేస్తున్నాం, పక్కన పెడితేనేమో చనిపోతున్నాయి. సమ్మర్ కదా, వేడికి అవి కూడా. ఇక్కడ ఏం జరిగిందంటే రెండు పెట్టెలు పొదుగుతున్నాయి. రెండు ఇక్కడే గుడ్లు పెట్టినాయి కావాలి, మేము చూడలేదు, చూసినప్పుడు తీస్తా ఉన్నాము. ఇంకా కొన్ని గుడ్లు ఉండిపోయినాయి. ఇవి ఏం చేస్తున్నాయి, ఒకదాని మీద ఒకటి ఎక్కి ఆ గుడ్లన్నీ పగలగొట్టేస్తున్నాయి. అక్కడేమో స్మెల్ వస్తుంది. ఇంక అందుకని ఈరోజు అవి క్లీన్ చేయాలి, తీయాలని చెప్పి వచ్చాను. అక్కడ చూస్తే ఒక పదహారు పదిహేడు గుడ్లు ఉన్నాయి. ఆల్రెడీ అందులో రెండు మూడు పగలగొట్టేసినాయి. ఇంకా పగిలి ఆ స్మెల్ అనమాట. అదిగోండి ఇలా వాటి గోర్లు గుచ్చుకొని అవి కొట్టుకుంటూ ఉంటాయి కదా పడుకోవడానికి. ఇంక అందుకని తీసి ఇంక ఎన్ని రోజులు పొదిగినాయో లైట్లో ఒకసారి చెక్ చేస్తే ఎగ్ మనకి లోపల కానీ పిల్ల ఫార్మేషన్ స్టార్ట్ అవ్వకపోతే వాడేసుకోవచ్చు. కొంచెం ఫామ్ అయినా మనకి లైట్లో అర్థమవుతుంది. చీకట్లో పెట్టి ఎగ్గుకి లైట్ పెడితే అర్థమైపోతుంది. అర్థమైతే ఇంక్యుబేటర్లో పెట్టేద్దాంలే అని తీసుకెళ్తున్నాను. ఇంకా పొదిగించే ఇప్పుడు ఇది లేదు అసలు నాకు. ఆ కోళ్ళు పొదగవు, పెట్టట్లేదు, అవి పాడైపోతున్నాయి. ముందు అనవసరమైన డిస్టర్బెన్స్ అవుతుందన్నమాట. సో ఇంకా రాగి పిండి అయిపోయిందండి. అందుకని మళ్ళీ రాగులు బస్తా ఓపెన్ చేస్తున్నాను. మేము మిల్లెట్స్ తర్వాత ఎక్కువగా ఉపయోగపెట్టే చిరుధాన్యం ఏంటంటే రాగులు. రాగుల తర్వాత సజ్జలు, సజ్జల తర్వాత జొన్నలు వాడతాము. అన్నిటికంటే చివరిలో బియ్యం వాడతామన్నమాట. సో వాటిని నానబెడతాను. ఇరవై నాలుగు గంటలు శుభ్రంగా కడిగి నానబెడతాను అనమాట. నానిన తర్వాత కూడా శుభ్రంగా కడుగుతాను. మీకు ప్రాసెస్ నేను ఇంతకు ముందు వీడియోలో ఒక దాంట్లో చూపించాను. వీటిని ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాత స్ప్రౌటింగ్, మనకి మొలకలు తెలుసు కదా, మొలక కడతాను. కొద్దిగా మొలక వచ్చిన తర్వాత ఇంకా నేనేంటంటే తిరుగల్లో వేసుకుంటాను. మనం తిరుగల్లో వేసుకునే అంత మాకు లేదు అంటే చక్కగా మిషన్కి పంపించుకోవచ్చు. ఈ మాత్రమైనా మన చేతులతో చేసుకుంటే ఆ డస్ట్ అవన్నీ లేకుండా ఉంటాయి. ఆ పెట్టిన కొంచెమైనా పిల్లలకి హెల్తీగా పెట్టవచ్చు అనమాట. నేను చూపిస్తాను, ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను ఒకసారి. ఎంత డస్ట్, ఇరవై ముప్పై సార్లు కడిగినా కూడా అందులో డస్ట్ వస్తుంది. ఆ డస్ట్ అంతా మనం పిండి అలాగే వేస్తారు షాపుల్లో మనం పిండి కొనుక్కున్నప్పుడు. ఆ డస్ట్ అంతా వచ్చేస్తుంది అనమాట మనకి. అప్పుడు ఇంకా అది తిన్నట్టే ఉంటుంది. ముందు డస్ట్ ఎలర్జీస్ అవి వస్తాయి మనం అది తినటం వల్ల. సో అందుకని నేనేం చేస్తాను అంటే ఎక్కువ సార్లు కడుక్కుంటాను. చూసారా, ఇలా ఏవేవో ఉంటాయి అందులో, రాళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మన కొట్లో ఏం చేస్తారంటే డైరెక్ట్ దీన్ని తీసుకుపోయి అలాగే వేసేస్తారు మిషన్లో. కనీసం మనం స్ప్రౌటింగ్ చేసుకోకపోయినా ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకుంటే మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది అనమాట పిండి అయిన తర్వాత. స్ప్రౌటింగ్ చేసుకుంటే ఏమైందంటే మనకి ఆ మనకి ఆ ప్రోటీన్ అనేది కొంచెం పిండిలో కూడా వస్తుంది. చక్కగా రాగి సంకటి, రాగి జావ ఇలాంటివి చేసుకుంటే హెల్త్కి హెల్త్ కూడా ఉంటుంది, సాటిస్ఫాక్షన్ అనమాట మన చేత్తో చేసుకున్నప్పుడు. ఆ కొనుక్కొచ్చిన దాంట్లో ఇంత రుచి కూడా రాదండి మనం బయట నుంచి షాప్లోంచి కొనుక్కొచ్చిన దానిలో. సో ఇలా చేసి పెట్టుకుంటాను నేను. ఇంకా అది మొలకలు కట్టాక తిరగల్లో వేసుకోవాలి. నేను నాటిన గులాబీలు పూలు వస్తున్నాయి అన్నమాట ఇప్పుడిప్పుడే. ఇది ఒక రకమైన ఎల్లో షేడు.
ఇవేమో ఎల్ ఎల్లో చిట్టి చామంతి, చి చామంతి కాదు, ఎల్లో ఏమంటారు రోజెస్, చిట్టి రోజెస్ అనమాట. సో మ్యాక్సిమం బతికినాయి. అలాగే ఇది వచ్చేసి వాటర్ యాపిల్ అండి. మా దగ్గర వాటర్ యాపిల్ ఐదో ఆరో ఉన్నాయి. వైటు, పింకు, రెడ్ కూడా ఉన్నాయి. సో అన్నీ ఇప్పుడు పూత వచ్చిందనమాట. ఇంక అసలు మా వారైతే ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఎంత బాగా చేశారు, అవి ఎలా గుత్తులు గుత్తులుగా వేలాడుతూ ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి అని. చూద్దాం.
ఇంకా బయట వదిలిపెడితే ఇంకా చంపబాకు, చంపొద్దన్న బయట
సో నేను మా అబ్బాయి ఎలుక చనిపోయిందండి, చనిపోయిందని మా ఇంట్లో చూసారా ఎలా ఏడ్చి నా మీద ఫైటింగ్ చేస్తున్నాడు. నేను ఎలుకల్ని తింటానంట చెబుతున్నాడు, వినండి.
చంపేసింది. కళ్ళు తుడుచు. అయ్యో,
అసలు వాడికి ఏదైనా చనిపోతే ఎంత కోపమో, ఎందుకు చనిపోవాలని ఎంత సున్నితంగా ఉన్నాడు అండి. బయటికి వెళ్తే ఎలా బతుకుతాడో అనిపిస్తుంది.
నువ్వు చంపి తింటానంటే వాడు.
వాడు ఏడుస్తుంటే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి అనమాట. అలిగాడు, అలిగి ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. చూడండి అన్నీ తింటానని చెబుతున్నాడు.
తిన్నంటే నేను చూసావా నువ్వు వెనక్కి?
కుందేలు కూడా తింటానంట. నేను వెజిటేరియన్ని. వాడు చనిపోయిందని ఎంత ఆక్రోషంతో నా మీద కోపంతో లేచి వెళ్ళిపోయాడు.
ఏయ్.
సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.